చె రైతులు పండించిన పంటలు సార్ ధాన్యాలు సార్ ఇప్పుడు మేము ఈ పంటలు తింటున్నాం సార్ ఈ పంటలు తిన్నడం వల్ల ఆరోగ్యానికి మంచిదే సార్ ఇప్పుడు మేము టాబ్లెట్లు తక్కువ వాడుకొని తిన్న వల్ల మాకు కొంచెం ఆరోగ్యంగా ఉంది సార్ మరి మా సార్ మేము పండించి మేము తిన్నవేం సార్

వీళ్ళకుండే పెద్ద అసెట్ హని శర్బత్ కూడా పెద్దగా చేస్తానంటే మీరు ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ చెంచు అంతా కూడా మీకు శ్రీశైలం దగ్గర అక్కడ ఎక్కువ అది ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా కొన్ని కొన్ని ఫారెస్ట్ ప్రొడ్యూస్ ఫైవ్ స్టార్ హోటల్స్ చాలా డిమాండ్ మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు

గిరిజన ఇది కామన్ వర్డ్ కాబట్టి ఎవరైనా పెడతారు మీరు ఇది కూడా చేసి ఉంటారు పేటెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు ఎంత ఇది ఎన్ని మిల్లీగ్రామ్స్ ఇది వన్ కేజీ నాలుగు వందల పది రూపాయలు జనవరి ఇరవై ఆరు నిన్నే తయారు చేశారా మనాలి సార్ మనాలి ఇచ్చేసి ఓకే మళ్ళీ ఇచ్చేస్తారా అండి బొప్పర్లు కూడా చాలా బాగున్నాయి సార్ సోప్స్ చాలా బాగున్నాయి వాట్ ఇస్ ది మెటీరియల్ యూ ఆర్ యూజింగ్ రాయల్ కదా ఎంతవరకు నేచురల్ గా పోగలు ఇంపార్టెంట్ ఇప్పుడు ఈ షీక్ ఓకే మీరు ఏంటమ్మా ఎక్కడ ఐటీ ఇప్పుడు ఈ షీకా ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మీరు సార్ వాట్ దేవ్ డాన్సర్ పార్టీలో సోప్ నట్స్ కూడా ఉన్నాయా లేవా సోప్స్ సోప్ నట్స్ ఎంత వరకు అమ్మకట్టలేదు ఎంత వరకు అమ్ముతున్నారు అది ఏం చేస్తారంటే సార్ వీళ్ళు వంద వికాస్ కానీ మూడు వందల ముందు కలిపి గ్రూపులు పెట్టుకున్నారు సార్ వాళ్ళు ప్రాసెస్ చేసిన ప్రొడక్ట్ మార్ట్ కూడా పెట్టారు సార్ పాటియర్ ఆ మార్ట్ ద్వారా డిస్పాస్ చేస్తున్నారు కొంచెం మార్కెటింగ్ కూడా ఎస్టాబ్లిష్ చేయాలా డిజిటల్ డిజిటల్ పేమెంట్స్ పెడుతున్నారా ఇప్పుడు ఎంత వస్తా ఉంది చింతపండు ఎంతమ్మ రేటు నూట డెబ్బై రూపాయలకి ఎంత వస్తా ఉంది చింతపండు మొత్తం అక్కడ చింతపండు వాట్ ఈజ్ ది అవైలబిలిటీ వాట్ ఈజ్ ది మార్కెటింగ్ వాట్ ఈజ్ ది ఈడ్ ఐ వాంట్ గో త్రూ ఆల్ ది ఎంత అమ్మగలుగుతున్నారు అది ఎన్ని ఎన్ని బాటిల్స్ ఎంత అమ్ముతారు ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు నేను నాలుగు సార్లు చెప్పాను ఇవన్నీ కొంచెం బాగా నేచురల్ గా ఉంటాయి కాబట్టి హెల్తీ కాబట్టి దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయండి నమస్కారం కేఆర్ కేఆర్పురామా

oman uh, manufacturing ability a cardinchi processing uh, marketing and establish <coughs> se brand kind it will be established gcs is champion sir thank you discussion chal bahte sir 100 <laughs> okay. Salam.